Praise God. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ పవర్ ఆఫ్ ప్రైజ్ వీక్షించుచున్న మీ అందరికీ, నా మాటలు వింటున్న వారికి, నేను పంపిన వాటి వీడియోస్ చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు దీవెనలు తెలియచేస్తూ ఉన్నాను. మనం చాలాసార్లు మనకు ఎదురవుతున్న ఆ సమస్యలను బట్టి, మన బలహీనతలను బట్టి, మనకు ఉద్యోగాలలో మనకు ఎదురయ్యే శత్రువుల దగ్గర నుంచి మనకు ఎదురయ్యే పరిస్థితులలో చాలా కృంగిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు మనకి అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఉన్నాడు, ఆశీర్వాదాలు ఇచ్చి ఉన్నాడు. ఎన్ని వాగ్దానాలు అయితే దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడో అవన్నీ కూడా అవును ఆమేన్ అని చెప్తూ ఉన్నాయి. కానీ మనం ఆ ఇచ్చిన వాగ్దానాలను మన నోటితో మనము ఒప్పుకోవాలి. అవి మన జీవితంలో దాన్ని మనం అన్వయించుకుంటూ అవి నాకు జరిగినవి అని మనం నమ్ముతూ ఉంటే ప్రతి వాగ్దానము కూడా మన జీవితంలో అవి నెరవేర్చబడుతూ ఉంటాయి. ఎందుకంటే వాటిని నమ్మాలి, వాటిని ఒప్పుకోవాలి. అప్పుడే దేవుని యొక్క మరి ఆ ఆశీర్వాదాలను మనము అనుభవించగలం. ఇప్పుడు నేను నేను ఒక్కొక్క మాట నేను చెప్తూ ఉంటాను, నా వెనకాల కూడా మీరు ఆ మాటలు చెప్తూ పలుకుతూ ఉండండి. ఆ ఆశీర్వాదం మన మీద ఉంటుంది, ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతూ ఉంది. నేను ఆశీర్వదింపబడ్డాను, నేను దేవుని యొద్ద నుండి గొప్ప కృపను నేను పొందుకుని ఉన్నాను. దేవుడు నా నాకు అనేకమైన ఆశీర్వాదాలు ఇచ్చి ఉన్నాడు. నా చేతులు ఆశీర్వాదముతో నింపబడి ఉన్నవి. నేను ఆరోగ్యంగా ఉన్నాను. నా యొక్క చేతి పని ఆశీర్వదించబడింది. నేను బి నా బిజినెస్ ఆశీర్వదించబడింది. నా వృత్తిలో నేను అభివృద్ధి పొందుచూ ఉన్నాను. నా యొక్క జీవితము దేవుని యొక్క చేతిలో చాలా భద్రంగా ఉంచబడి ఉన్నది. దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో నేను నివసించడానికి దేవుడు కృపనిచ్చి ఉన్నాడు. నా చుట్టూ ఉన్న నా శత్రువులు నన్ను ఎంత మాత్రము నా దగ్గరకు రాలేరు. ఒకవేళ నా ప్రక్కన వెయ్యి మంది ఉన్నప్పటికీ, నా కుడి ప్రక్కన పదివేల మంది కూలినప్పటికీ శత్రువు ఎంత మాత్రము నా దరిదాపుల్లోనికి రాలేడు. నేను దేవుని చేత కాపాడబడుతూ ఉన్నాను. దేవుడు నా కుటుంబమును ఆయన కాపాడుతూ ఉన్నాడు. నా కుటుంబమును ఆశీర్వదించి ఉన్నాడు. అలాగే నా యొక్క స్నేహితులందరినీ కూడా, నేను ఎవరెవరినైతే ప్రేమిస్తూ ఉన్నానో వారందరూ కూడా దేవుని చేత కాపాడబడుతూ ఉన్నారు. నేను ఈ మాటలన్నీ కూడా నేను విశ్వాసంతో నేను చెప్తూ ఉన్నాను. విశ్వాసంతో ఇవి నా జీవితంలో జరిగినవని నేను నమ్ముచూ ఉన్నాను. వీటన్నిటినీ కూడా నేను నేను పలికిన ప్రతి మాట కూడా నా జీవితంలో నెరవేర్చబడి ఉన్నది. ఆమేన్. సో మనం ఆ మాటలు అలాగా మనం చెప్తూ ఉండాలి. నేను ఆశీర్వదించబడి ఉన్నాను. నేను నేను ప్రతి విషయంలో, నేను చేయు ప్రతి విషయంలో కూడా నేను అభివృద్ధిని పొందుకుని ఉన్నాను. విజయం అనేది నా యొక్క జీవితంలో ఒక భాగమై ఉన్నది. దేవుని యొక్క కృపాక్షేమములు నా వెంట వచ్చుచు ఉన్నవి. ఆశీర్వాదమును, శాశ్వత జీవమును నేను పొందుకుని ఉన్నాను. నేను చేయు ప్రతి పని కూడా అది ఆశీర్వదించబడినది. విజయవంతంగా నా పనిని నేను ముగించుకుంటూ ఉన్నాను. నేను దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో నివసించడానికి దేవుడు నాకు కృప చూపించి ఉన్నాడు. సో ఇలాగా ఎన్ని ఆశీర్వాదాలైతే మనం చదువుతూ ఉంటామో, మనకి ఎన్నో వాగ్దానాలు ఉంటాయి. వాటిని మనము అన్వయించుకుంటూ నాకు నా జీవితంలో ఇంత గొప్ప ఆశీర్వాదం దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడని మనం వాటిని పలుకుతూ ఉన్నప్పుడు దేవుడు అన్ని విషయాలలో కూడా దేవుని కృప మీకు తోడుగా ఉంది. ఒకవేళ మీరు లోయలలో, మరణాంధకారమైన పరిస్థితులలో, చీకటి అంధకారములలో నడవలసి వచ్చిన పరిస్థితుల్లో కూడా మనం ఏం చెప్పాలంటే, అంధకారములో నేను నడుస్తూ ఉన్నప్పటికీ దేవుని కృప నాకు తోడుగా ఉన్నది. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నన్ను ఆదరిస్తూ ఉన్నవి. అలాగ మనం ప్రతి మాట కూడా మనం పలుకుతూ ఉన్నప్పుడు అది మనం అత్యధికమైన విజయాన్ని మనం పొందుకోగలం. చీకటి ఎంత మాత్రము మన దరిదాపుల్లోనికి రాదు. ఆయన యొక్క వాక్యమే మనకు దీపముగా మనకు ముందు నడుస్తూ ఉంటుంది. శత్రువులు మన దరిదాపుల్లోనికి రారు. అసంతృప్తి, అసమాధానం అనేవి మన దరిదాపుల్లోనికి చేరవు. సో ఆ విధంగా మనం దేవుడు మనకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని మనం పలుకుతూ మనం ఉన్నప్పుడు ఆయన కృప మనకెంతో తోడుగా ఉంటుంది. చిన్న ప్రార్థన చేసుకుందామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాకిచ్చిన ప్రతి వాగ్దానము మా జీవితాలలో నెరవేర్చబడి ఉన్నవి, నా జీవితంలో నెరవేర్చబడి ఉన్నది. అలా ఈ మాటలు వింటున్న వారి జీవితంలో నెరవేర్చబడి ఉన్నవి. మా నోటితో పలికిన మాట మాకు ఆశీర్వాదకరముగా ఉండి ఉన్నది. మా జీవితాల్లో ఒక నూతన ఆశీర్వాదాన్ని మేము పొందుకొని ఉన్నాం తండ్రి. అట్టి విధంగా మీరు మా పక్షంగా కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.